నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
విద్యతోపాటు క్రీడల పట్ల ఆసక్తి చూపండి. హెల్పింగ్ హాండ్స్ అధ్యక్షులు టి. మల్లేష్. గిరిజన యువకులు విద్యతో పాటు క్రీడల పట్ల ఆసక్తి చూపాలని, తద్వారా ఉపాధి, ఉద్యోగాలకు ప్రాధాన్యత కలుగుతుందని హెల్పింగ్ హాండ్స్ సంఘం ప్రతినిధులు టి. మల్లేష్, తిరుపతి బాబు, పి. గంగరాజులు అన్నారు. కొయ్యూరు మండలం డౌనూరులో స్థానిక యువతకు క్రీడల పట్ల ఆసక్తి కలిగి ఉన్న యువతను స్పోర్ట్స్ పరంగా ప్రోత్సహించేందుకు ఆదివారం ప్రత్యేక కార్యక్రమం ఏర్పాటు చేసి హెల్పింగ్ హాండ్స్ ఆధ్వర్యంలో యువతకు వాలీబాల్ నెట్లను పంపిణీ చేసినట్టు సంఘ ప్రతినిధులు తెలిపారు. ఈ సందర్భంగా హెల్పింగ్ హాండ్స్ ప్రతినిధి మల్లేష్ మాట్లాడుతూ, గిరిజన ప్రాంతంలో యువత క్రీడల పట్ల ఆసక్తి ఉన్నా ముందుకు రాలేదని, వీరిని ఆటలకు అవసరమైన మెటీరియల్ అందించడం ద్వారా వారిలో నైపుణ్యత గల క్రీడల్లో రాణించే విధంగా సంఘం తరపున ప్రోత్సాహం కల్పించి వారిని మరింత ఆసక్తి గల క్రీడాకారులుగా తయారు చేయాలన్నదే తమ హెల్పింగ్ హాండ్స్ ప్రధాన ఉద్దేశం అని మల్లేష్ అన్నారు. అలాగే డౌనూరు వంటి గ్రామం అంటే తనకు తొలిత నుంచి ఇష్టపడతానని, ఈ గ్రామంతో పాటు సమీప మల్లవరం తదితర గ్రామాల్లో యువత క్రీడల పట్ల ఆసక్తి చూపేందుకే తమ సంఘం ప్రోత్సాహం కల్పిస్తున్నట్లు ఆయన తెలిపారు. గిరిజన విద్యార్థులు విద్యలో బాగా చదివితే మంచి ఉద్యోగ అవకాశాలు ప్రభుత్వం కల్పిస్తుందని, ఆ దిశగా ప్రతి ఒక్కరూ ముందుకు నడవాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ప్రతినిధులు గంగరాజు, తిరుపతి, గ్రామస్తులు బోనంగి అప్పారావు, గోమాం రామకృష్ణ, దొండ ప్రసాద్, పలువురు యువకులు పాల్గొన్నారు.
వారికి, వారి కుటుంబానికి మన అమ్మ బోడకొండమ్మ తల్లి అన్ని రకాలుగా స్నేహ సంబంధం, అన్ని రకాల సహాయ సహకారాలు వచ్చారు. వారికి, వారి కుటుంబానికి మన అమ్మ బోడకొండమ్మ తల్లి అన్ని రకాలుగా స్నేహ సంబంధం, అన్ని రకాల సహాయ సహకారాలు.